మనం చూసుకున్నట్లయితే upi పే పేమెంట్ upi ద్వారా పేమెంట్ చేసే వారికి ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. కొత్తగా ఛార్జీలు అయితే తీసుకొచ్చారు. ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్ చెల్లింపులే. టీ తాగి పది రూపాయలు చెల్లించాలన్నా కూడా upi ఆధారిత డిజిటల్ పేమెంట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఇలాంటి upi రూపే డెబిట్ కార్డులతో చేసే లావాదేవీలు పై వ్యాపారంపై అంటే వ్యాపారులపై ఎలాంటి ఛార్జీల భారం లేదనమాట. అయితే త్వరలోనే ఈ లావాదేవీలపై మర్చెంట్ ఛార్జీలను విధించాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ పలు జాతీయ మీడియా కథనాలు కూడా వెల్లడించాయి. రానున్న రోజుల్లో పెద్ద వ్యాపారులు upi ఆధారిత చెల్లింపులకు ఛార్జీలు చెల్లించే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుందని సదరైతే పేర్కొన్నారు కథనాలు. ఈ వార్షిక ఆదాయం నలభై లక్షల పైన ఉండే వ్యాపారులకు upi చెల్లింపులపై మర్చెంట్ డిస్కౌంట్ రేటును తిరిగి తీసుకురావాలని ప్రతిపాదిస్తూ బ్యాంకింగ్ ఇండస్ట్రీ ప్రతిపాదన ఇటీవల కేంద్రానికి అధికారిక ప్రతిపాదన పంపింది. దీనిపై కేంద్రం సానుకూలంగా స్పందించిందని ఓ బ్యాంకర్ కూడా వెల్లడించారు. మీడియా కథనాలు కూడా పేర్కొన్నాయి. వీసా, మాస్టర్ కార్డు వంటి డెబిట్ కార్డులు, ఇతర క్రెడిట్ కార్డులతో చేసే చెల్లింపులకు పెద్ద వ్యాపారులు ఎండిఆర్ ఛార్జీలు చెల్లిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు వారు upi, రూపే క్రెడిట్ కార్డు ఆధారిత లావాదేవీలకు ఎందుకు ఛార్జీలు కట్టకూడదు అని సదరు బ్యాంకులు ప్రశ్నించాయి. కేంద్రం కూడా ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకుందని తెలుస్తుంది. అయితే రిటైల్ అయితే మనకి టైర్డ్ ప్రైసింగ్ సిస్టమ్ ఆధారంగా ఈ లావాదేవీలపై ఛార్జీలు విధించాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. అంటే నలభై లక్షల లోపు వార్షిక ఆదాయం ఉండే వ్యాపారులు upi చెల్లింపులను ఉచితంగానే స్వీకరించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది. యూజర్లపై ప్రభావం ఉంటుందా? అయితే ఈ ఛార్జీలను తిరిగి తీసుకురావడం వల్ల యూజర్లపై నేరుగా ఎలాంటి ప్రభావం ఉండబోదని తెలుస్తుంది. ఎందుకంటే ఈ లావాదేవీల కోసం యూజర్ల నుంచి ఎలాంటి ఛార్జీలు వసూలు చేయబోరు. కాకపోతే దీనివల్ల వ్యాపారులు మళ్ళీ నగదు చలామణిలోకి మొగ్గు చూపే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. మూడేళ్ల ముందు వరకు upi ఆధారిత చెల్లింపులకు వ్యాపారులు కొంత మొత్తం ఛార్జీలను బ్యాంకులు కట్టాల్సి వచ్చేది. ఆయా లావాదేవీలను ప్రాసెస్ చేసేందుకు ఈ రుసుములు చెల్లించేవారు. అది కూడా ఒక శాతం లోపే ఉండేది. అయితే upi చెల్లింపులపై ఈ ఎండిఆర్ ఛార్జీలను రెండు వేల ఇరవై రెండులో కేంద్రం తొలగించింది. అనంతరం ఈ ప్రాసెసింగ్ ఛార్జీలను భర్తీ చేసేందుకు బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలకు కేంద్రం సబ్సిడీలు కూడా ఇస్తూ వచ్చింది. అయితే ఈ ఏడాది బడ్జెట్లో ఈ సబ్సిడీని మూడు వందల మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వందల ముప్పై ఏడు కోట్లకు తగ్గించేశారు. అందువల్ల ఈ భారం వ్యాపారుల మీద వేయాలని భావించారు. అంటే మరి ఒకసారి వ్యాపారుల మీద ఈ భారం వేసినట్లయితే వారు upi అయితే మనం చేసిన చెల్లింపులు చేసినా కూడా తీసుకోరనమాట. వాళ్ళు క్యాష్ వేయమంటారు. అందుకే ఇప్పుడు వచ్చిన తలకాయ పోటు. అంటే ఈ విధంగా ఇక్కడ యూజర్ల మీద ఈ విధంగా అయితే ప్రాబ్లం పడబోతుంది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.